మీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇది నా సెకండ్ వీడియో. ఏ ఏ మండలాల్లో ఏ ఏ పోస్టులు ఏ అర్హత ఖాళీగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కంప్యూటర్ ఇన్స్పెక్టర్స్ టైప్ 3 ఖాళీల సంఖ్య 9. ఏ ఏ మండలాల్లో ఖాళీ ఉన్నాయో ఇప్పుడు తెలుసు. అరకువేలి, జీకేవేది, ముంచంగిపుట్టు, చిత్తూరు, కూనవరం, మారేడుమిల్లి, విఆర్పురం, వైరామవరం, ఏటపాకలో 9 ఖాళీ సంఖ్యల ఉద్యోగాలు ఉన్నాయి. ఇది విద్యార్హత ఇంటర్మీడియట్ మరియు పీజీడీసీఎం లేదా బీఎస్సీ, బీకామ్ కంప్యూటర్ చేసి ఉండాలి. అలాగే వొకేషనల్ ఇన్స్ట్రక్షన్ టైప్ 3లోనే 6 ఉద్యోగాలు ఉన్నాయి. ఏ మండలంలో ఖాళీ ఉన్నాయంటే చింతపల్లి, చింతూరు, జీమాడుగుల, కూనవరం, పెదబయలు, ఏటపాక. ఇది అర్హత 10వ తరగతి, సంగీతము లేదా నృత్య డిప్లొమా సర్టిఫికేటు లేదా కుట్టు మిషన్, టైలరింగు, నేతల మొదలైన ట్రేడ్లో ఏదైనా ఐఐటి లేదా డిఎల్డిపి జారీ చేసిన సర్టిఫికేట్ ఉండాలి. అలాగే అకౌంటెంట్ టైప్ 3 ఒక ఉద్యోగం ఉంది. హుకుంపేటలోనే సింగిల్ ఒక మండలంలోనే ఉంది. ఇది విద్యార్హత. యూజీసీలో అనుబంధంగా ఉన్న ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయంలో నుండి బీకామ్ కంప్యూటర్ డిగ్రీ కలిగి ఉండాలి. అలాగే ఏఎన్ఎం టైప్ 3లో 7 ఉద్యోగాలు ఉన్నాయి. ఏ మండలాలు ఖాళీ ఉన్నాయంటే అనంతగిరి, చింతపల్లి, డుంబ్రిగూడ, గంగావరం, మారేడుమిల్లి, పాడేరు, విఆర్పురం. విద్యార్హత గుర్తింపు పొందిన విద్యావిద్యాలయం ద్వారా ఇంటర్ మరియు ఎంపీఎస్డబ్ల్యూ కోర్స్ 2 సంవత్సరాలు లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల నుండి ఏఎన్ఎం శిక్షణ సర్టిఫికేట్, మహిళ ఇంటర్మీడియట్ ఉత్తీర్ణ అయి ఉండాలి. అలాగే అటెండర్ టైప్ 3 2 ఉద్యోగాలు ఉన్నాయండి. ఏ మండలాలు ఖాళీ ఉన్నాయంటే ముంచంగిపుట్టు, మారేడుమిల్లి. విద్యార్హత తప్పనిసరి కాదు. డే వాచ్మెన్ ఉమెన్ టైప్ 3లో ఒక ఉద్యోగం ఉందండి. పాడేరు మండలంలోనే ఉందండి సింగిల్గా. విద్యార్హత తప్పనిసరి కాదు. నైట్ వాచ్మెన్ టైప్ 3 ఒక ఉద్యోగం ఉందండి, అనంతగిరిలో ఉంది. విద్యార్హత తప్పనిసరి కాదు. పోస్టులకు టైప్ 4 2 ఉద్యోగాలు ఉన్నాయండి. పాడేరు మండలంలో ఉంది, పెదబయలు మండలంలో ఉంది. విద్యార్హత ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయంలో డిగ్రీ లేదా బీఈడి పొంది ఉండాలండి, అందులో ఓబీసీలో కనీసం 50% బ్యాచిలర్ మార్కు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 40% మార్కులు కలిగి ఉండాలి.
కలిగి ఉండాలండి. Part time teachers type 4 3 ఉద్యోగాలు ఉన్నాయండి. అరకువేలి మండలం, పాడేరు, పెదబయలు మండలంలో ఖాళీగా ఉన్నాయండి. ఇది కూడా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి BSc maths bachelor degree కలిగి ఉండాలి. అందులో ఓసీ కనీస శాతం 50 మార్క్స్తో ఉండాలి. బీసీలకు 45, ఎస్సీ ఎస్టీలకు, దివ్యాంగులకు 40 మార్క్స్ ఉండాలండి. అలాగే హెడ్ కుక్ టైప్ 4 పాడేరు మండలంలో, పెదబయలు మండలంలో ఉంది. విద్యార్హత లేదండి. అసిస్టెంట్ కుక్ టైప్ 4 అండి, 5 పోస్టులు ఉన్నాయండి. అరకువేలి మండలంలో ఉంది, పెదబయలు మండలం ఉంది, పాడేరు మండలంలో ఉంది. విద్యా అర్హత అవసరం లేదండి. చౌకీదార్ గ్రూప్ 4 అండి. గ్రూప్ ఖాళీల సంఖ్య 2 అండి. పెదబయలు మండలంలో, పాడేరు మండలంలో విద్యా అర్హత తప్పనిసరి కాదండి. అలాగే ఇది నా సెకండ్ వీడియో అండి. ఫస్ట్ వీడియో కూడా నా డిస్క్రిప్షన్లో పెడతానండి, అది కూడా చూసి ఫాలో అవ్వండి. Like and subscribe my YouTube channel.